హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 9వ తారీఖు గురువారం నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. అఫ్కోర్స్ నిఫ్టీ ఎక్స్పైరీ నెగిటివ్ అయితే ఈరోజు క్లోజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ ఈరోజు మనకి రెండు కంపెనీలు అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి రిజల్ట్స్ ఇస్తున్నాయి అనుకున్నాం కదా. ఆ రెండు కంపెనీలే కాకుండా చాలా కంపెనీలు చూడండి, ఇక్కడ 9వ తారీఖు చాలా కంపెనీలు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. అయితే మనం ఏవైతే స్టాక్స్ అనేది ట్రాక్ చేస్తున్నామో ఇవి బ్లూ చిప్ కంపెనీస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కానీ నిఫ్టీ 50లో కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీటి యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. అయితే మార్నింగ్ అంతా వెయిట్ చేసాం, రిజల్ట్స్ అనేది ఇంకా రాలేదు. వస్తే కనుక నేను మన టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. ఇక సెక్టర్ పర్ఫార్మెన్స్ అనేది మనం చూసుకున్నట్లయితే కన్జ్యూమర్ గూడ్స్ కన్జంప్షన్ కొద్దిగా గ్రీన్లో కనిపించింది. మిగతా అన్నిట్లో కూడా ఏంటంటే హెవీగా సెల్లింగ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే IT sector ముఖ్యంగా టీసీఎస్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉంది కదా, దీని నుంచి ఏదన్నా గైడెన్స్ వస్తుందేమని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేసాం ఇంట్రాడేలో, బట్ ఎటువంటి రిజల్ట్స్ అయితే ఇవ్వలేదు. అయితే ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయంటే ఫ్రెండ్స్, అంతగా మంచి రిజల్ట్స్ ఇవ్వదు అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అందుకని స్టాకు రిజల్ట్స్ ఇవ్వకముందే 2% దాకా డ్రాప్ అయిపోయిందనమాట. సో ప్యూర్గా చెప్పాలి అంటే కూడా టీసీఎస్ పడిపోవడానికి రిజల్ట్స్ సరిగ్గా ఉండవేమో అని ఓ ఎక్స్పెక్టేషన్ వల్ల సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. ఇక ఫ్రెండ్స్, మార్కెట్ ఇంత నెగిటివ్గా ఉన్నప్పుడు కూడా జెఫరీస్ అనే సంస్థ ఏం చెప్తుందంటే బ్యాంకుల్లో 2025లో మంచి మొమెంటం ఉంటుంది, ఒకవేళ ఏదన్నా ఇన్వెస్ట్ చేయాలంటే కూడా బ్యాంక్స్ ఒక ఆల్టర్నేటివ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ కొన్ని స్టాక్స్ పేరు కూడా వీళ్ళు మెన్షన్ చేశారు. ఐసిఐసిఐ బ్యాంక్ అని, యాక్సిస్ బ్యాంక్ అని, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఇవి ప్రైవేట్ బ్యాంక్స్లో చాలా మంచిదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నాకైతే I think axis bank బాగుంది. ఇది టెక్నికల్గా ఒకసారి చార్ట్ అనేది చూద్దాం. మీ ఫేవరెట్ బ్యాంక్ ఏందనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది కాబట్టి మనందరం కూడా హెచ్డిఎఫ్సిని ఇష్టపడతాం. బట్ టెక్నికల్గా యాక్సిస్ బ్యాంక్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. ఒకసారి చార్ట్ అనేది దాని గురించి తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్, జెఫరీస్ ఏం చేస్తుందంటే ఈ మూడు బ్యాంకుల మీద పాజిటివ్గా ఉన్నట్టు చెప్పింది కదా, HDFC bank, ICICI bank, Axis bank. నేనేం చేశానంటే మూడింటిని బ్యాంక్ నిఫ్టీతో కంపేర్ చేస్తున్నా. అయితే ఫ్రెండ్స్, ఎలా చేయొచ్చు ఏందనేది చూడండి. ఒకవేళ ఐడియా లేకపోతే ఇక్కడ ప్లస్ బటన్ ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేసుకుని ఏ బ్యాంక్ కావాలంటే ఆ బ్యాంకు యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ యాడ్ చేశాను. అండ్ మనం ఏ టైం ఫ్రేమ్లో ఈ మూడింటిని, అంటే ఇక్కడున్న బ్యాంక్ నిఫ్టీతో ఈ మూడింటిని కంపేర్ చేస్తున్నాం కదా, ఆ టైం ఫ్రేమ్ అనేది కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను లాస్ట్ 1 మంత్లో ఏం జరిగిందనేది చూస్తున్నా. అయితే మూడు అన్నీ కూడా నెగిటివ్లో ఉన్నాయి. ఏది అఫ్కోర్స్ బ్యాంక్ నిఫ్టీ పడిపోయింది, and ICICI bank, Axis bank, HDFC bank అన్నీ కూడా నెగిటివ్లో ఉన్నాయి. బట్ టాప్ లూజర్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కనిపిస్తుంది. అండ్ ఒక మోస్తరు పర్లేదనమాట. ఏది ఐసిఐసిఐ బ్యాంక్ అనేది. నేను ఇందాక యాక్సిస్ బ్యాంక్ అన్నాను, యాక్సిస్ బ్యాంక్ కాదు ఐసిఐసిఐ బ్యాంక్. ఎందుకంటే జస్ట్ 4.57% మాత్రమే తగ్గింది ఇది ఇంత ఫాల్లో. డెఫినెట్గా ఇది అవుట్ పర్ఫార్మర్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అందుకని ఐసిఐసిఐ బ్యాంక్ మీద నేను పాజిటివ్గా ఉన్నా ఫ్రెండ్స్.
ఈరోజు కెమికల్ సెక్టార్స్ నుంచి ఎస్ఆర్ఎఫ్, నవీన్ ఫ్లోరైన్ స్టాక్స్ అనేది 12% దాకా సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ రిఫ్రిజిరెంట్ ఏదైతే గ్యాస్ ఉందో దాని ప్రైసెస్ అనేది పెంచుతూ ఉన్నారని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. అందుకని ఆ రెండు స్టాక్స్ పాజిటివ్గా అయితే రియాక్ట్ అయినాయి. ఓకే ప్లే ఇండియా ఈ యొక్క స్టాకు ఏంటంటే ఈరోజు సిగ్నిఫికెంట్గా 5% అనేది రైజ్ అవ్వడం జరిగింది. జనవరి 14 అంటే బోర్డు మీటింగ్ ఉంది ఫ్రెండ్స్. వీళ్ళు ఏంటంటే ఫండ్ రైజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అందుకని ఈ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక పురవంకర స్టాక్ అనేది మనం తీసుకున్నట్టయితే లైమ్ లైట్లోకి రావడం జరిగింది. వీళ్ళు ఏంటంటే బెంగళూరులో స్థలం అనేది ఎక్వైజేషన్ అయితే చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఏంటంటే వాళ్ళ పోర్ట్ఫోలియోలో బెంగళూరు అనేది కూడా యాడ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎన్క్రెడ్ ఈక్విటీస్ వీళ్ళు ఏంటంటే నైకా యొక్క టార్గెట్ అనేది 39% అనేది ఇక్కడ నుంచి కూడా తగ్గించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ప్రాబ్లీ ఈ యొక్క స్టాక్ అనేది షార్ట్ టర్మ్లో ప్రెషర్లో ఉండొచ్చు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. కళ్యాణ్ జ్యువెలర్స్ ఈ స్టాక్ అయితే రీసెంట్గా సిగ్నిఫికెంట్గా అప్సైడ్ రైజ్ అయింది. బట్ ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కంటిన్యూస్గా 5 డేస్ నుంచి కూడా కిందకు వెళ్తూ ఉంది. రీజన్ ఏంటంటే ఓవర్ వాల్యుయేషన్స్కి వెళ్ళిపోయింది. అండ్ చాలామంది ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ అనేది స్ట్రాంగ్గా చేస్తున్నట్టు క్లియర్గా మనకి అర్థమవుతుంది. బజాజ్ ఆటో ఏదైతే స్టాక్ ఉందో ఆ స్టాక్ మీద సిఎల్ఎస్ఏ ఏం చేసిందంటే అవుట్ పర్ఫామ్ చేస్తుందని చెప్పేసి రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అప్గ్రేడ్ చేసింది అంటాం దీన్ని. సో ఆ స్టాక్ అనేది ఈరోజు 2% దాకా పెరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ అవుట్ పర్ఫామ్ చేస్తుంది అంటే మీనింగ్ ఏంటంటే ఏదైతే మనకి బ్రాడర్ ఇండెక్స్ ఉందో లైక్ నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ దానికంటే కూడా బెటర్గా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ సంవత్సరానికి మనకి 6% రిటర్న్ ఇచ్చింది అనుకోండి, ఇది అంతకంటే ఎక్కువ రిటర్న్ ఇస్తుంది అని చెప్పేసి మీనింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రిచా ఇన్ఫో సిస్టమ్స్ హయ్యర్ వాల్యూమ్స్తో ట్రేడ్ అవుతున్నాయి అండ్ వాల్యూమ్స్ రైజ్ అయినాయి అండ్ ప్రైస్ కూడా రైజ్ అయింది. ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే వాల్యూమ్స్తో పాటు ప్రైస్ కూడా రైజ్ అవుతుందంటే డెఫినెట్గా బయర్స్ యొక్క ఇంట్రెస్ట్ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక జీటీపీఎల్ హ్యాత్వే స్టాక్ అనేది 17% అనేది పెరిగింది. సో మనం అక్కడ టీసీఎస్ చూసాం, 2% డ్రాప్ అయింది, ఎందుకంటే Q3 results బాగో ఏమో అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్తో. అదేవిధంగా జీటీపీఎల్ హ్యాత్వే స్టాక్ అనేది మనం తీసుకున్నట్టు 17% అనేది పెరిగింది, ఎందుకంటే Q3 results బాగుంటాయి అని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ నిపుణులు ఏమని హెచ్చరిస్తున్నారంటే Q3 results ఏవైతే ఉన్నాయో ఇక్కడ 7th consecutive quarters అంటే వరుసగా 7 క్వార్టర్ల నుంచి కూడా టాప్ లైన్ ఎక్స్పెక్టేషన్ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో దాన్ని రీచ్ అవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ క్వార్టర్ కూడా అలాగే రీచ్ అవ్వదు అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే టాప్ లైన్ బాటమ్ లైన్ అనేది ఉంటుంది. అంటే మనం పైకి వెళ్తే మ్యాక్స్ ఇంతకు వెళుతుంది, కిందకు వెళ్తే ఇంతకు వెళుతుంది అని చెప్పేసి ఒక రేంజ్ అనేది క్రియేట్ చేస్తాం కదా. టాప్ లైన్ అంటే సింపుల్గా అంటే హైయెస్ట్ రేంజ్ అనమాట. సో అట్లాగా హైయెస్ట్ బెంచ్ మార్క్ని రీచ్ అయ్యే కంపెనీలు చాలా తక్కువగా ఉంటాయి అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. సింపుల్గా ఏంటంటే అంత అగ్రెసివ్గా రిజల్ట్స్ రావు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ రూపీ అనేది కంటిన్యూస్గా డెప్రిషియేట్ అవుతుంది, వీక్ అయిపోతూ ఉంది. అయితే ఆర్బీఐ ఏం చేసిందంటే ఓపెన్ మార్కెట్లో డాలర్స్ అనేది సెల్ చేసి దాని యొక్క ఏంటి దాని యొక్క స్ట్రెంగ్త్ని తగ్గించాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంది. సో ఎనీహౌ అలా జరగడం వల్ల కొన్ని అంశాలు కొన్నిటికి మంచిదేను, ఎందుకంటే రూపీ వీక్ స్ట్రాంగ్ అవుతుంది. But at the same time ఏంటంటే రూపీ స్ట్రాంగ్ అయిందనుకోండి, మనకు వచ్చే ఎక్స్పోర్ట్స్ వల్ల వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ IT సేవలు కానీ అండ్ ఫార్మా సర్వీసెస్ కానీ ఏవైతే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామో దానికి రెవెన్యూ అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. బట్ స్ట్రాంగ్ అవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎఫ్ఐఎస్ ఇండియాలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ వీక్ అయిందంటే కూడా ఫారినర్స్ ఎవరైతే ఉన్నారో, I mean institution investors, FIIs దూరం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్ మనకి కొన్ని ఐపీఓస్ అనేది చూసుకున్నట్టయితే 7వ తారీఖు ఓపెన్ అయింది, ఈరోజు క్లోజ్ అయిపోయింది. ఇది వచ్చేసరికి ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఐపీఓ. దీంట్లో మనం సబ్స్క్రిప్షన్ బేస్ అనేది తీసుకున్నట్టయితే 106 టైమ్స్ అయింది ఫ్రెండ్స్. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలి లేదా అప్లై చేసుకోవాలంటే కూడా 1,28,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక మెయిన్ బోర్డు ఐపీఓ ఫ్రెండ్స్, ఇది క్యాపిటల్ ఇన్ఫ్రా ట్రస్ట్ అనేది. బట్ సబ్స్క్రిప్షన్ బేస్ అంతగా కనిపించట్లేదు. ఆఫ్కోర్స్ ఈరోజు అయితే క్లోజ్ అయిపోయింది. మనకు ఓన్లీ 1.6 టైమ్స్ మాత్రం ఓవర్ సబ్స్క్రిప్షన్ కనిపిస్తుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ దీంట్లో మనం అప్లై చేయాలంటే కూడా దగ్గర దగ్గర 15,000 అనేది అవసరం అవుతుంది రఫ్గా. ఇక ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన డెల్టా ఆటో కార్ప్ లిమిటెడ్ అనేది 7వ తారీఖు ఓపెన్ అయింది. ఆఫ్కోర్స్ ఈరోజు క్లోజ్ అయిపోయింది సబ్స్క్రిప్షన్కి. బట్ దీంట్లో సబ్స్క్రిప్షన్ బేస్ అనేది తీసుకుంటే 157 టైమ్స్ అయింది, ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి అప్లై చేయాలంటే కూడా మనకి 1,23,000 అనేది అవసరం అవుతుంది. Another SME IPO Avax apparel and ornament limited అనేది ఈరోజు క్లోజ్ అయిపోయింది. సబ్స్క్రిప్షన్ బేస్ అనేది మనం తీసుకున్నట్లయితే 236 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. సో ఫ్రెండ్స్ ఎలా ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది అనుకోండి, డిమాండ్ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. లిస్టింగ్ గెయిన్స్ కానీ ఒకవేళ లిస్ట్ అయిన తర్వాత కూడా బయర్స్ యొక్క ఇంట్రెస్ట్ ఇటువంటి స్టాక్స్లో ఉండే అవకాశం ఉంది. ఇక మెయిన్ బోర్డ్ ఐపీఓ ఇది వచ్చేసరికి Quadrant Future Tech Limited. So friends ఇది 7th open అయింది, ఈరోజు క్లోజ్ అయిపోయింది. Expiry I mean subscription close అయిపోయింది. 109 టైమ్స్. డెఫినెట్గా ఏంటంటే ఇది మెయిన్ బోర్డ్ ఐపీఓ అండ్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి లిస్టింగ్ గెయిన్స్ అయితే ప్రాబబిలిటీ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ మెయిన్ బోర్డుకి సంబంధించిన బార్ఫ్లెక్స్ పాలీఫిల్మ్స్ లిమిటెడ్ అనేది ఐపీఓకి రాలేదు ఫ్రెండ్స్, రేపు ఓపెన్ అవుతుంది. అండ్ దీంట్లో ఒకవేళ మనం అప్లై చేసుకోవాలంటే కూడా దీనికి 1,14,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. దాని తర్వాత ఫ్రెండ్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉందనేది చూద్దాం. సో మొత్తం మీద ఈరోజు స్లైట్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది నిఫ్టీ 23,500కి దగ్గరగా. ఓకే, ఒకసారి నెక్స్ట్ వీక్ ఎలా ఉందనేది చూద్దాం. పుట్కాల్ రేషియో అయితే మనకి 0.7 అనేది చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక స్టిల్ ఏంటంటే 24,000 రౌండ్ నెంబర్ అనేది రెసిస్టెన్స్ లాగా ఉంది. ఆఫ్ కోర్స్ మనకి స్ట్రాంగ్ సపోర్ట్ వచ్చేసరికి 23,000 దగ్గర కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ బ్రాడర్గా మనం చూసినట్టయితే స్టిల్ కాల్స్ ఎక్కువగా సెల్లింగ్ చేస్తున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే సో ఫ్రెండ్స్, ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది 0.64 అనేది చూపిస్తూ ఉంది. స్టిల్ ఏంటంటే కాల్స్ అగ్రెసివ్గా సెల్లింగ్ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. 42,500 ఆ రేంజ్లో ఏంటంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఉందన్నమాట. అందుకని అక్కడ ఎక్కువగా పుట్స్ అనేది సేల్ అనేది చేస్తూ ఉన్నారు. ఎనీహౌ సెన్సెక్స్ కూడా ఎలా ఉందనేది చూద్దాం. 14th expiry ఉంది and yeah put call ratio 0.5 ఉంది. సో అంటే 2 టైమ్స్, ఓకే చూడండి, 2 కాల్స్ అమ్మితే ఒక పుట్ అమ్ముతున్నారనమాట. అంత అగ్రెసివ్గా కాల్స్ అనేది సెల్లింగ్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఓవరాల్గా మనకి బ్యారిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది based on the put call ratio. ఇక ఫ్రెండ్స్, మనకి ఇండియా విక్స్ అనేది తీసుకున్నట్టయితే 15 కంటే కింద ట్రేడ్ అవుతుంది. బట్ అగైన్ చూడండి, ఇక్కడ రిజల్ట్స్ ఉన్నాయి కదా, వోలటాలిటీ అనేది మార్కెట్లో క్లియర్గా ఇక్కడ విజిబుల్ అవుతుంది. 1.33% అనేది ఇంక్రీజ్ అయింది. డెఫినెట్గా వోలటాలిటీ ఉంటుంది అని చెప్పేసి మార్కెట్లో ఎక్స్పెక్టేషన్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే ఒక నేరో రేంజ్లో ట్రేడ్ అవుతుంది. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ గురించి కానీ ఇన్ఫ్లేషన్ గురించి వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు, వాళ్ళ కమెంటరీ ఏంటి అనేది దానికోసం I think ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నట్టుంది. డాలర్ ఇండెక్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వెళుతుంది. ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీలో ఇంతకుముందు లెవెల్స్ అనేది మనం చెప్పుకున్నాం, 23,000 రఫ్గా ఏంటంటే 330, 350 అని చెప్పేసి. సో ప్రాబబ్లీ చూస్తూ ఉంటే ఈ లెవెల్ని టచ్ చేస్తుందేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చూడండి, చాలా మార్కెట్ గ్యాప్ అప్ అవుతుంది. నిన్నటి రోజున ఏమనుకున్నాం మనం, ఇక్కడ రిజెక్షన్ జరిగింది బట్ బుల్స్ స్ట్రాంగ్గా లేరు అని చెప్పేసి అనిపించింది మనకి. ఈరోజు స్లైట్ గ్యాప్ డౌన్ జరిగింది, కొద్దిగా పైకి వెళ్ళాడు, వెంటనే మళ్ళీ సెల్లర్స్ అనేవాళ్ళు మార్కెట్లో యాక్టివేట్ అయిపోయారు. ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది ముఖ్యంగా బ్యాంకులన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే డ్రాగ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ లెవెల్ అయితే నిన్న టచ్ చేశాడు, కొద్దిగా రికవర్ జరిగింది. బట్ అగైన్ ఈరోజు అయితే మళ్ళీ ఈ యొక్క లెవెల్ ఏదైతే ఉందో ఆ లెవెల్ని బ్రేక్ చేసి కిందకు వెళ్ళడం అనేది జరిగింది. అనే బ్రాడర్ పిక్చర్లో మనకు అంత స్ట్రెంత్ అనేది ఇంకా కనిపించట్లేదు ఫ్రెండ్స్. సో ప్రాబబ్లీ ఈ యొక్క ఎంగల్ఫింగ్ కానీ లేకపోతే స్ట్రాంగ్ రిజెక్షన్ అనేది జరిగితే కానీ then మళ్ళీ బయర్స్ యొక్క కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవ్వదని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సెన్సెక్స్లో 77,555 అనేది మనకున్న ఒక నెక్ లైన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్ పిక్చర్లో మార్కెట్ ఏంటంటే ఒక స్టెప్ బై స్టెప్ అనేది స్లోగా కిందకు వస్తున్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఎనీహౌ రిజల్ట్స్ గురించి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ వస్తే కూడా ఒకసారి నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. హోప్ ఇక్కడ దాకైతే ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.